హలో అండి, అందరికీ నమస్కారం. కథావేదికకు సాదర స్వాగతం. ఇప్పుడు మనం సూర్య నమస్కారాలు, రోజు వాటిని చేయడం వలన కలిగే ఉపయోగాల గురించి తెలుసుకుందామండి. సేకరణ వంగా శ్రీనివాస్ గారు. సూర్య నమస్కారం అనే పేరు ఒక్కటే అయినా అందులో పన్నెండు రకాల ఆసనాలు ఉంటాయి. ఆసనానికో ప్రయోజనం. ఈ పన్నెండు చేస్తే ఒక వృత్తం పూర్తయినట్లు. వీటిలో ఒకటి నుంచి ఐదు, ఎనిమిది నుంచి పన్నెండు ఆసనాలు ఒకేలా ఉంటాయి. కుడి ఎడమల తేడా మాత్రమే ఉంటుంది. ఏ ఆసనంతో ఎలాంటి లబ్ధి చేకూరుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి పన్నెండు శరీర సమతుల్యత సాధించవచ్చు. శ్వాసకోశ వ్యవస్థ మెరుగుపడుతుంది. వెన్నెముక, మెడ, భుజాల దగ్గర ఉన్న కండరాలు బలోపేతమవుతాయి. రెండు పదకొండు జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. వెన్నెముక, పిరుదులు బలోపేతమవుతాయి. మూడు పది రక్త ప్రసరణ పెంచుతాయి. కాలి కండరాలను బలోపేతం చేస్తాయి. గ్రంథులపై కూడా ప్రభావం చూపుతాయి. నాలుగు తొమ్మిది వెన్నెముక, చేతి మణికట్టు కండరాలను బలోపేతం చేస్తాయి. ఐదు ఎనిమిది గుండెను బలోపేతం చేస్తాయి. మెడ, భుజాల దగ్గర ఉండే ఒత్తిడిని తగ్గిస్తాయి. ఆరో ఆసనం మెడ, భుజాలలో ఒత్తిడిని తగ్గిస్తుంది. ఏడో ఆసనం జీర్ణ వ్యవస్థను బలోపేతం చేస్తుంది. వెన్నెముక బలంగా మారడానికి ఉపకరిస్తుంది. మరెన్నో లాభాలు. సూర్య నమస్కారాలతో ఎముకలు, కండరాలు బలోపేతమై ఆరోగ్యంగా ఉండటమే కాదు, మధుమేహం, బీపీ, గుండె జబ్బుల నుంచి కూడా ఉపశమనం లభిస్తుందని శాస్త్రవేత్తలు స్పష్టం చేస్తున్నారు. సూర్య నమస్కారాలలో పన్నెండు రకాల భంగిమలు ఉంటాయి. వీటిలో కొన్నింటిని నెమ్మదిగా చేయాలి, మరికొన్నింటిని వేగంగా చేయాలి. వేగంగా చేసే భంగిమల్లో కండరాలకు మేలు జరుగుతుంది. ఏరోబిక్స్తో సమానమైన ఫలితాలు సాధించవచ్చు. నెమ్మదిగా చేసే సూర్య నమస్కారాలు శ్వాస నియంత్రణకు ఉపయోగపడతాయి. ఎక్కువ గాలిని పీల్చి వదలడం ద్వారా ఊపిరితిత్తుల సామర్థ్యం పెరుగుతుంది అని ఆనంద బాలయోగి వివరించారు. అధిక బరువు తగ్గడం, జీర్ణ ప్రక్రియ మెరుగవడంతో పాటు సూర్య నమస్కారాలతో మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. సూర్య నమస్కారాలు శరీర భాగాలపైనే కాకుండా గ్రంథులపైన పనిచేస్తాయి. థైరాయిడ్, పార్థరాయిడ్, పిట్యూటరీ వంటి గ్రంథులు సాధారణ స్థాయిలో పనిచేయడానికి ఇవి ఎంతగానో ఉపకరిస్తాయి. ఇప్పుడు సూర్య నమస్కారాలు ఎలా చేయాలో తెలుసుకుందామండి. ఒకటి, నమస్కారాసనం. ఓం మిత్రాయ నమః.
సూర్యునికి ఎదురుగా నమస్కారం చేస్తున్నట్లు నిలబడి సూర్యుని నామాన్ని ఉచ్చరించాలి. రెండు. హస్త ఉత్తానాసనం. ఓం రవయే నమః. కొద్దిగా శ్వాస పీల్చి రెండు చేతులను పైకెత్తి తలను నడుమును వెనుకకు వంచాలి, కాళ్ళు వంచకూడదు. మూడు. పాదహస్తాసనం. ఓం సూర్యాయ నమః. శ్వాస వదిలి రెండు చేతులను కాళ్లకు దగ్గరగా భూమి మీద ఆనించి తలను మోకాలుకు ఆనించాలి. నాలుగు. ఆంజనేయాసనం. ఓం భానవే నమః. ఎడమ మోకాలును వంచి పాదాన్ని నేలపై ఉంచి కుడి పాదాన్ని వెనుకగా వేళ్లపై ఆనించి రెండు చేతులను పైకి చాపి నడుము భాగాన్నంతా వెనుకకు వంచాలి. ఈ స్థితిలో శ్వాసను పీల్చి లోపలే ఆపాలి. ఐదు. పర్వతాసనం. ఓం ఖగాయ నమః. కాళ్ళు చేతులు నేల మీద ఆనించి నడుము పైకి ఎత్తి శ్వాస వదిలి తిరిగి పీల్చాలి. ఆరు. సాష్టాంగ నమస్కారం. ఓం పూష్ణే నమః. ఎనిమిది అంగాలు నేలకు వానటం వలన దీనిని అష్టాంగ నమస్కారం అని కూడా అంటారు. రెండు కాళ్ళు, మోకాళ్ళు, రెండు చేతులు, వక్షభాగం మరియు గెడ్డం ఈ ఎనిమిది అంగాలు నేల మీద ఉంచి నడుమును కొద్దిగా పైకి లేపాలి. శ్వాసను పూర్తిగా బయటికి వదిలి ఆపాలి. ఏడు. సర్పాసనం. ఓం హిరణ్య గర్భాయ నమః. శ్వాసను పీల్చి తలను వెనుకకు వంచాలి. ఎనిమిది. పర్వతాసనం. ఓం మరీచయే నమః. ఐదవ స్థితి వలనే కాళ్ళు చేతులు నేల మీద ఆనించి నడుమును పైకి ఎత్తి శ్వాస వదిలి తిరిగి పీల్చాలి. తొమ్మిది. ఆంజనేయాసనం. ఓం ఆదిత్యాయ నమః. నాలుగవ స్థితి వలనే కుడి పాదాన్ని నేలపై ఉంచి మోకాలును మడిచి ఎడమ పాదాన్ని వెనుకగా వేళ్లపై ఆనించి రెండు చేతులను తలను నడుమును వెనుకకు వంచాలి. పది. పాదహస్తాసనం. ఓం సవిత్రే నమః. మూడవ స్థితి వలనే రెండు చేతులను కాళ్ల దగ్గరగా నేలపై ఆనించి తలను మోకాలుకు ఆనించాలి. శ్వాసను బయటకు వదిలి ఆపాలి. పదకొండు. హస్త ఉత్తానాసనం. ఓం అర్కాయ నమః. రెండవ స్థితి వలనే రెండు చేతులను పైకెత్తి తలతో పాటు రెండు చేతులను వెనుకకు వంచాలి. పన్నెండు. నమస్కారాసనం. ఓం భాస్కరాయ నమః. నిటారుగా నిలబడి నమస్కారం చేయాలి. ఇవండి సూర్య నమస్కారాలు. సూర్య నమస్కారాలు చేయడం వలన కలిగే ఉపయోగాలు. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.